Mithuna rasi మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగదేక వీరుడైనటువంటి అర్జునుడు, జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మలకు వారి పద్మ పాదపద్మాలకు నమస్కారాలు. ఇక మనకి Mithuna rasi పరిగెడుతోంది తెల్ల గుర్రం పైన. ఎంతవరకు పోలీస్ స్టేషన్లు, కోర్టులు అంటూ కొంతమంది Mithuna rasi వాళ్ళు వెళ్ళడం అనేటటువంటిది జరిగింది వ్యయ గురుడి వల్ల. ఆ పీడ పోయింది. ఇప్పుడు మీరు పోయి జన్మరాశిలోకి వస్తున్నాడు. వచ్చిన వెంటనే మీరు ఎప్పుడు వస్తున్నాడండి? మే ఇరవై తొమ్మిది మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వస్తున్నాడు. రావడం రావడమే మీరంతా కూడా మీ ఇంట్లో మీ పిల్లలు దాచుకున్నటువంటి స్వీట్ స్వీట్లు ఉంటాయి కదా, కాజాలు ఇలాంటివి డబ్బాల్లో, అవన్నీ కూడా మీ పిల్లలు పెట్టుకున్నవన్నీ కూడా మీరు ఖాళీ చేసేయడం జరుగుతుంది. అలాగే ఆదాయ వ్యయాలలో మనం చూసుకున్నప్పుడు పద్నాలుగు వెళ్ళిపోయే రకంగా మిథున రాశివాడు అసలు ఏ రాశివాడు సంపాదించినంత సగం సంపాదించేస్తాడనమాట. కాబట్టి ఖర్చు మాత్రం చాలా తక్కువ ఉంది. మీరు చాలా పిసనారోళ్ళు అయిపోతారు. కడుపు నిండా తినండి అమ్మా, పిసనారోళ్ళలాగా డబ్బులు దాచుకొని ఏం చేస్తారు? తర్వాత ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం మీ అందరికీ కూడా మనుధర్మ శాస్త్రం చెప్తోంది మనకి. మా ఆ ఆ శాస్త్రం ప్రకారం మీరు తిన్నా తినకపోయినా, మీకు డబ్బులు వచ్చినా రాకపోయినా టెన్ పర్సెంట్ మీరు దాచుకున్నటువంటిది సంపాదించినటువంటి దాంట్లో మన ధర్మశాస్త్రం పేదవాళ్ళకి పంచేయమని ఉంది. కాబట్టి వికలాంగులకి, అనాథలకి, సన్యాసులకి మీరు పంచాల్సినటువంటి అవసరం ఉందమ్మా. అలాగే ప్రైవేట్ ఉద్యోగస్తులు వీళ్ళకి ప్రమోషన్స్ రావడం జరుగుతాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులు మీరు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్లు రావడం, ప్రమోషన్స్ రావడం జరుగుతాయి. అదేవిధంగా Mithuna rasi ఆడవాళ్ళు ఉన్నారండి. ఏమండి ఎప్పుడు చూసినా ఇళ్లలో ఉంటున్నామండి, ఏ మనం బయటికి వెళదామండి అని భర్తలను అడిగితే ఎంతకాలం మిమ్మల్ని తీసుకెళ్ళలేదు. ఇప్పుడు మీరు బాలి, సింగపూర్, ఇక్కడిక్కడ ఇండియాలో పనికిరావన్నమాట. మీరు విదేశాలకు వెళ్ళిపోవడం జరుగుతుంది ఈ నెలంతా కూడా. తిరుగుడే తిరుగుడు. ఇక ఖర్చు కూడా మీ భర్త ఫ్రెండ్స్ వాళ్ళు ఎలాగో అందరూ కలిసి వెళ్తారు కాబట్టి వాళ్ళ డబ్బుతో మీకు కాస్ట్లీ రెస్టారెంట్లు, కాస్ట్లీ ఈ యొక్క రిసార్ట్స్ ఇవన్నీ కూడా బుక్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎంజాయ్ చేయండి. మరి ఈ విధంగా ఈ యొక్క Mithuna rasi వారికి అందరికీ కూడా ఎప్పుడు టెన్షన్లతో ఉండేటటువంటి వాళ్ళు, బిక్కు బిక్కుమంటూ తాటాకు చొప్పాడైనా సరే ఉలిక్కిపడేటటువంటి Mithuna rasi వారు ఇప్పుడు పులిలై బెబ్బులి పులిలై మొత్తం విజృంభించేస్తారన్నమాట. ఈ సంవత్సరం ఇంక మీ ఈ నెలలో మిమ్మల్ని ఆపగలిగేటటువంటి మనగాడెవడు లేదనమాట. అంత ఇదిగా మీరు వెళ్ళిపోతుంది. అయితే ఆదాయాలు మరి కంపేర్ చేసుకోవాలమ్మా, కష్టపడే వాళ్ళకే వస్తాయి. ఏమన్నా గురువుగారు ఆదాయాలు వచ్చేస్తాయి అంటున్నారు, బ్రహ్మాండంగా అందరూ చెప్పేస్తున్నారు, మాకేం రావట్లేదండి అంటే నువ్వు దుప్పటి కప్పుకొని పడుకుంటే ఎట్లా వస్తాయమ్మా, కష్టపడాలి కదా.
ఆ విధంగా ఈ యొక్క Mithuna rasi స్టూడెంట్స్ డల్ అయిపోతారు నాయన, మీరు చదవకపోతే ఫెయిల్ అయిపోతారు. ఎందువలనంటే జన్మంలోకి వచ్చేసాడు. మరి అక్టోబర్ పద్దెనిమిది తర్వాత మీరందరూ కూడా చదవడం ప్రారంభిస్తారు. మళ్ళీ డిసెంబర్ ఐదు వరకు, అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు వరకు మంచి బాగా చదువుతారు. ఆ తర్వాత డిసెంబర్ ఐదు తర్వాత మళ్ళీ కర్కాటకం నుంచి ఈ యొక్క గురుడు జన్మంలోకి రావడము అనేటటువంటిది జరుగుతాయి. కాబట్టి ఈ మీనరాశి వాళ్ళు పిండిమర, పప్పు, గిర్నీ ఇలాంటి ఫ్యాన్సీ స్టోర్స్, ఇలా వెల్డింగ్ షాప్స్, ఇలాంటి చిన్న చిన్న స్మాల్ స్కేవింగ్ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ఎవరైతే పెట్టుకున్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా అధిక ఆదాయము అనేటటువంటిది మీకు దొరుకుతుందన్నమాట. ఈ విధంగా సినిమా హీరోయిన్లకి ఇది మంచి స్థానము, మంచి టైం ఇది. కాబట్టి అందరూ కూడా అధికంగా హీరోయిన్లు హీరోలతో సమానంగా లేడీ జేమ్స్ బాండ్ లాగా, విజయశాంతి లాగా ఒకానొకప్పుడు మరి అలా విజృంభించడం అనేటటువంటిది ప్రతి రంగంలో మీకు జరుగుతుందన్నమాట. ఇక రాజకీయ నాయకులు చూద్దాం. ఈ రాజకీయ నాయకులు మరి వీరందరికీ కూడా పరిస్థితి, మాకు పోస్టులు కావాలండి అని అనుకునేటటువంటి వాళ్ళు మిథున రాశిలో పెద్ద పెద్ద పోస్టులు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఓడిపోయారు, మాకెందుకు వస్తుందండి అనేటటువంటి ధోరణిని పక్కన పెట్టి మీ ప్రయత్నాలు మీరు చేస్తారు. మీకు ఏదో ఒక పోస్ట్ అనేటటువంటిది మీకు రావడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే సినిమా ఫీల్డ్ వాళ్ళ గౌరవాలు, సినిమా, సంగీత, సాహిత్య రంగాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా గౌరవాలు. ఈ గౌరవాలన్నీ ఎందుకండి గురువుగారు మాకు డబ్బులు వచ్చేది చెప్పండి అని అడుగుతారు. డబ్బులు వచ్చేది చెప్తే ఉప్పు చేపల వ్యాపారమే, ఉప్పు చేపల వ్యాపారాన్ని మించింది లేదు నాయన, సముద్ర వ్యాపారం, ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్ అంతే, ముందుకు దూసుకొని వెళ్ళిపోతారు. అదేవిధంగా ఈ యొక్క మిథున రాశి వారి అందరికీ కూడా మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తర్వాత మిథున కర్కాటక సింహరాశి సంచారము, సింహరాశిలోకి వచ్చినటువంటి కేతువు మరి ఈ యొక్క మిథున రాశి నుంచి తృతీయ స్థితిగతుడు అవడము, ఆ విధంగా అధిక ఫల సాయము అనేటటువంటిది అందడం జరుగుతుంది. కాబట్టి విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు మిథున రాశి వాళ్ళు అందరూ కూడా ఇండియా వచ్చేయచ్చు. మరి ఆ విధంగా మీరు అనుకున్న పనులన్నీ కూడా పూర్తి చేసుకున్న తర్వాత తీరుబడిగా మీరు అందరూ కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇకపోతే విద్యార్థులు చదువుల విషయంలో ఇంకా శ్రద్ధ, అంటే ఫారిన్ యూనివర్సిటీస్లో మేము అప్లై చేసుకుంటున్నామండి, ఫారిన్ యూనివర్సిటీస్ మాకు వస్తాయండి, మరి స్టాన్ఫోర్డ్లు కావాలండి, మరి మెసాచ్యూసెట్స్ యూనివర్సిటీ యూనివర్సిటీలు కావాలండి అనేటటువంటి వాళ్ళకి గ్యారంటీగా రావడం జరుగుతుంది. ముందు మీరు మీ ప్రయత్నాలు చేయండి.
అదేవిధంగా మరి యూత్ అంతా కూడా యూత్ బ్రాండెడ్ షర్ట్లు, నూతన వస్త్రధారణ. ఇదివరకు సాంప్రదాయంగా పట్టు చీరలు ఏ కట్టేవారండి, ఇప్పుడు ఎవరు కడుతున్నారు చెప్పండి. కాబట్టి ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు న్యూ ట్రెండ్తో వస్తువులు అనేటటువంటివి మీరు డ్రెస్సులు అనేటటువంటిది కొనడం అనేటటువంటిది జరుగుతుంది. కాకపోతే తెలుగు మాట్లాడండి నాయన, డ్రెస్సులు మోడర్న్ డ్రెస్సులు వేసినప్పటికీ కూడా. కాబట్టి ఈ రాశి వాళ్ళకి అసలు కష్టాలు లేవు ఈ నెలంతా కూడా, అన్నీ సుఖాలే అని మనం చెప్పొచ్చు. ఇక ఈ సుఖాలతో ఊబి తబ్బిబ్బు అయిపోతారమ్మా. మళ్ళీ వచ్చే నెలలో మనం కలుసుకుందాం. ఈ లోపల ఇంకా అధికమైనటువంటి ఫలితాలు ఏమన్నా వస్తాయంటే అయ్యి బాబా ఎందుకు రావమ్మా, మీకు మిథున రాశికి జన్మంలో గురుడు వచ్చాడు. కాబట్టి ఈ యొక్క గురు జపం చేయండి, గురు స్తోత్రాలు చదవండి. గురువుకి కిలోంపావు శనగల్ని ఈ యొక్క పసుపు రంగు వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి గురువారం నాడు ఉదయం ఏడు గంటలకి దానం చేసుకోండి. అదేవిధంగా లేదా ఆరు గంటలకి దానం చేసుకోండి. అదేవిధంగా ఈ యొక్క గురుగ్రహ ప్రభావం వలన మీరందరూ కూడా నదీ స్నాన సంచారము, పెద్దలకి దండం పెట్టడము, బయట ఎక్కడ పెద్దవాళ్ళకు కనిపించినా సరే వాళ్ళందరికీ కూడా నమస్కారం చేయడం ద్వారా, అదేవిధంగా మరి యూత్ అంతా కూడా యూత్ బ్రాండెడ్ షర్ట్లు, నూతన వస్త్రధారణ. ఇదివరకు సాంప్రదాయంగా పట్టు చీరలు ఏ కట్టేవారండి, ఇప్పుడు ఎవరు కడుతున్నారు చెప్పండి. కాబట్టి ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు న్యూ ట్రెండ్తో వస్తువులు అనేటటువంటివి మీరు డ్రెస్సులు అనేటటువంటిది కొనడం అనేటటువంటిది జరుగుతుంది. కాకపోతే తెలుగు మాట్లాడండి నాయన, డ్రెస్సులు మోడర్న్ డ్రెస్సులు వేసినప్పటికీ కూడా. కాబట్టి ఈ రాశి వాళ్ళకి అసలు కష్టాలు లేవు ఈ నెలంతా కూడా, అన్నీ సుఖాలే అని మనం చెప్పొచ్చు. ఇక ఈ సుఖాలతో ఊబి తబ్బిబ్బు అయిపోతారమ్మా. మళ్ళీ వచ్చే నెలలో మనం కలుసుకుందాం. ఈ లోపల ఇంకా అధికమైనటువంటి ఫలితాలు ఏమన్నా వస్తాయంటే అయ్యి బాబా ఎందుకు రావమ్మా, మీకు మిథున రాశికి జన్మంలో గురుడు వచ్చాడు. కాబట్టి ఈ యొక్క గురు జపం చేయండి, గురు స్తోత్రాలు చదవండి. గురువుకి కిలోంపావు శనగల్ని ఈ యొక్క పసుపు రంగు వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి గురువారం నాడు ఉదయం ఏడు గంటలకి దానం చేసుకోండి. అదేవిధంగా లేదా ఆరు గంటలకి దానం చేసుకోండి. అదేవిధంగా ఈ యొక్క గురుగ్రహ ప్రభావం వలన మీరందరూ కూడా నదీ స్నాన సంచారము, పెద్దలకి దండం పెట్టడము, బయట ఎక్కడ పెద్దవాళ్ళకు కనిపించినా సరే వాళ్ళందరికీ కూడా నమస్కారం చేయడం ద్వారా, వాళ్ళకి రోడ్డు మీద ఉన్నటువంటి ముసలాళ్ళకి వీళ్ళకి అవి ఇవి పంచడం ద్వారా మీరు వృద్ధిలోకి వస్తారు. Shubhamastu.